నమస్తే, నేను మీ తాడూరు సీనన్న. ఈరోజు రాజ్యసభ సభ్యుల యొక్క ఎన్నిక నోటిఫికేషన్ రావడం జరిగింది. It's my appeal to all political parties. దమ్మున్న రాజకీయ పార్టీలైతే, ధైర్యం ఉన్న రాజకీయ నాయకులైతే ఈరోజు వచ్చినటువంటి రాజ్యసభ మూడు ఖాళీలని కూడా ఇప్పటి వరకు పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, మండలిలో కానీ, రాజ్యసభలో కానీ చట్టసభలలో అడుగుపెట్టనటువంటి కులాలకు చెందినటువంటి, ఇప్పటి వరకు ప్రాతినిధ్యం నోచుకున్నటువంటి వర్గాలకు ఎన్నిక చేసి మీ యొక్క ప్రతిభని చాటుకోండి. ఈరోజు మీరు అంటా ఉంటారు కదా, మాది దమ్మున్న రాజకీయ పార్టీ, మేము ధైర్యమున్న రాజకీయ నాయకులం, మా చరిష్మాలతో ఏమైనా చేయగలుగుతాం. చెయ్యండి, అవకాశం వచ్చింది, మంచి అవకాశం మించిన దొరకదు. ఈరోజు అనేక వర్గాలు, అనేక కులాలకు చెందినటువంటి వారు చదువుకున్న వారున్నారు, లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. మీ పార్టీలకు జెండాలు మోసి సర్వీస్ ఇచ్చి అనేక సంవత్సరాలుగా పార్టీల శ్రేయస్సుకై పోరాడుతా ఉన్నటువంటి అనేక మంది నాయకులు ఉన్నారు. ఈరోజు మంచి అవకాశం. ఇప్పటి వరకు చట్టసభలలో ప్రాతినిధ్యం దొరకని కులాలకు చెందినటువంటి వారిని, మీ మీ పార్టీలలో ఉన్నటువంటి వారిని సెలెక్ట్ చేసి ఎన్నుకొని ఈ దేశంలోని రాజ్యసభకు పంపిస్తే అక్కడ పార్లమెంటులో వారు చర్చలు చేస్తూ ఉంటే ఈరోజు అనేక భాషలు హిందీ, ఇంగ్లీష్, తెలుగు అనర్గళంగా మాట్లాడగలిగేటటువంటి వారు, ఇవాళ రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారిని పంపిద్దాం. మీ నిజంగా నాయకత్వ లక్షణాలు బయటికి రావాలంటే ఈరోజు పూలమ్మినం, కట్టెలమ్మినం, వేల కోట్లున్నాయి, చదువుకోలేదు, అయినా వారిని చేయగలుగుతాం. కానీ ఈరోజు డబ్బు లేని వారిని, వారసత్వం లేని వారిని, ఇప్పటి వరకు ప్రాతినిధ్యం దొరకనటువంటి అణగారిన వర్గాలకు బీదరికంతో కొట్టుమిట్టాడి కష్టపడి చదువుకొని రాజకీయాలలో అనేక సంవత్సరాలుగా మీ జెండాలు మోసిన వారిని మేము మాత్రం పంపించలేము, మాకు చేత కాదు అన్నట్టు కాదు. అందుకే ప్రజలారా, ఒత్తిడి తేండి మీ ఎమ్మెల్యే ఎంపీల మీద. ఎమ్మెల్యే ఎంపీలారా, మీ పార్టీలలో మీ నాయకులపైన ఒత్తిడి తేండి.
గెలుపు గుర్రాల పేరిట మాకు అన్యాయం చేస్తున్నటువంటి వర్గాలకు, అన్నా అన్యాయానికి గురవుతున్నటువంటి కులాలకి అనేక మంది చదువుకున్న వారు ఈరోజు చట్టసభల ముఖం చూడలేకపోతా ఉన్నారు. వారి సమస్యలు చర్చింపబడట్లేదు. అందుకే ఈసారైనా ఈ వచ్చిన మూడు రాజ్యసభ సభ్యత్తులకు మనం ఆయా వర్గాలకు, ఇప్పటి వరకు చట్టసభలో ప్రాతినిధ్యం దొరికిన కులాలకు, చదువుకున్న వారికి, పార్టీలలో జెండాలు మోసిన వారికి, లేదా సోషల్ సర్వీస్ చేసినటువంటి న్యూట్రల్స్కైనా సరే ఈరోజు ఆ మూడు రాజ్యసభ సభ్యులను పంపించి దేశంలోని అన్ని రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రం మిన్నగా వ్యవహరించి ఒక పేరు ప్రఖ్యాతులు గడించాలని చెప్పి ఈ దమ్మున్న రాజకీయ పార్టీలకు, ఈ ధైర్యం ఉన్న రాజకీయ నాయకులకు ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మంచి అవకాశం మించిన దొరకదు, ఉపయోగించుకోండి. జై తెలంగాణ.